హాయ్ ఫ్రెండ్స్, అందరి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ టెంపుల్కి వెళ్ళారా? కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇక్కడ వచ్చేసి మా దగ్గరలో ఉన్న రామప్ప టెంపుల్కి వెళ్ళామండి. చాలా బాగా జరిగిందండి మా పూజ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి టెంపుల్ వెనుక పుట్ట ఉంటుందండి. పుట్టలో అందరూ ఈరోజు నాగుల చవితి రోజు పాలు పోయని వాళ్ళందరూ ఈరోజు పూస్తారండి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ వచ్చేసి. ఇక్కడ నేను కూడా ఈరోజు పాలు పోయడానికి వెళ్ళానండి. ఇక్కడ వచ్చేసి దేవుడికి నేను ఇలా బొట్టు పెట్టి కుంకుమ పసుపు వేసి అరటి పళ్ళు ప్రసాదాలు పెట్టి ఇలా పాలు పోస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పాలు పోసిన తర్వాత టెంపుల్కి వెళ్తున్నామండి. ఇక్కడే టెంపుల్కి వెళ్ళే దారి. చాలా జనాలు వచ్చారండి. చాలా బాగా జరిగింది. ఇదంతా రామప్ప టెంపుల్లోనే ఆ ప్లేస్లోనే అందరు వత్తులు కాల్చారు. ఇక్కడ వచ్చేసి మారేడు చెట్టు కింద కూర్చొని ఇలా వత్తులు కాల్చారండి. చాలా బాగుంది. చెట్టుకైతే కాయలు బాగా కాసాయి. ఇక్కడ చాలా చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ వస్తారండి. ఇక్కడే చేస్తారు మా దగ్గరలోనే. ఇలా టెంపుల్ కాడ కూర్చొని అందరం ఇలా వాటర్ వేసి ఇలా ముగ్గేసానండి నేనైతే. పసుపు కుంకుమ వేసుకొని ఇలా బొట్లు పెట్టుకోవాలండి. అంత పూజించుకోవాలి. మీరు కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారో, ఎలా దీపాలు ముట్టించారో కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేను వచ్చేసి అయితే 300 ఇలా ముగ్గు వేసుకొని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అన్నీ తీసుకొని పెట్టుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను తమలపాకులు తీసుకొచ్చుకున్నాను, అక్షంతలు, ముగ్గు పిండి, తెల్లపిండి, కుంకుమ, పసుపు అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ వచ్చేసి చూడండి చాలామంది ఎలా వత్తులు కాలుస్తున్నారో. ఇంకా చాలామంది మేము వెళ్ళేసరికి చాలామంది వెళ్ళారు. మేము వచ్చి వెళ్ళేసరికి టైం వచ్చేసి 8 అయిందండి. ఇక్కడ వచ్చేసి మేము 366 ఇలా కొనుక్కున్నామండి. నెయ్యి దీపాలు కొనుక్కున్నాము. ముగ్గురికి 3 తీసుకున్నాము. తమలపాకు పెట్టుకొని ఆకులు పెట్టుకొని పెట్టుకున్నామండి వత్తులు వచ్చేసి. ఇలా చాలా మంచిగా అనిపించేసిందండి. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. ఇక్కడ మేము వచ్చేసి ప్రసాదాలు, అరటి పండ్లు, జామ పండ్లు తీసుకెళ్ళాము, పప్పు చక్కెర తీసుకెళ్ళామండి. ఇంకా పులిహోర స్వీట్స్ తీసుకొచ్చే టైం అంతా లేకుంటే అరటి పళ్ళతోటి సరిపెట్టేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మేము పిండితోటి చేసుకుంటున్నామండి వత్తులు వచ్చేసి. పిండి వత్తులు నేను అక్కడే చేశాను కానీ తీసుకొచ్చేటప్పుడు ఇలా అయ్యాయి. అందుకే మళ్ళీ ఇలా ఒకసారి చేసి పెడుతున్నాము. ఇంకా వచ్చేసి ఉసిరి దీపాలు, పసుపు గౌరమ్మ, అక్షంతలు అన్నీ తీసుకొచ్చుకున్నాం. తమలపాకులు, పోక ఖర్జూర పెట్టుకొని ఇక్కడ పసుపు గౌరమ్మను వాటర్ వేసి ఇలా చేస్తున్నానండి.
ఇలా చేసుకొని చిన్నగా చేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. మీరు ఎలా చేశారు పూజ, ఎక్కడికెక్కడికి వెళ్ళారో కామెంట్లో తప్పకుండా చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళారో, ఏ టెంపుల్కి వెళ్ళారో కూడా తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఫ్రూట్స్ అన్నీ పెట్టి ఇలా బాగా జరుపుకున్నాను. ఇక్కడ ఉసిరికాయలు అండి, నేను అక్కడ నుండి షాక్ తీసుకొచ్చుకొని ఇక్కడ ఉసిరికాయలు ఇలా కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా అక్క నేను కట్ చేసి ఇలా పూజ చేస్తున్నాము. పూజ మాత్రం చాలా బాగా ప్రశాంతంగా జరిగిందండి. 8 o'clock వరకు మా పూజ అయిపోయిందండి. ఇక్కడ బంతి పువ్వులు తీసుకొచ్చుకున్నాను, శంకు పూలు, పారిజాతం పువ్వులు కూడా తీసుకొచ్చుకొని డెకరేషన్ చేసామండి. చాలా పువ్వులు తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ టెంపుల్ కూడా వెళ్ళాము. ఇంకా మీరేమేమి చేశారో, ఎక్కడ చేశారో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు అసలు. ఇలా దీపాలు పెట్టిన తర్వాత దీపాలు ఏకదీపంతో మేము ఇలా వెలిగించుకుంటున్నామండి. ఇక్కడ వెలిగించుకొని హారతి కర్పూర బిళ్ళలు, ఉసిరి దీపాలు కూడా పెట్టామండి. పిండి దీపాలు, ఉసిరి దీపాలు 366 వత్తులు కాల్చుకున్నాము. ఇక్కడ వచ్చేసి అగరబత్తిలు ఇలా పెట్టుతున్నామండి అగరబత్తితోటి. ఇక్కడ మారేడు చెట్టు అండి, మారేడు చెట్టు కింద చాలామంది కూర్చున్నారు. ఇక్కడ హారతి ఇస్తూ గంట కొడుతున్నామండి. ఇక్కడ చాలా బాగా నచ్చేసింది. మీరు ఎప్పుడైనా రామప్పకు వెళ్ళారా కామెంట్లో చెప్పండి తప్పకుండా. గాలి అయితే చాలా గాలి వేస్తుందండి మేము ఇక్కడ దీపాలు పెట్టేటప్పుడు. ఇక్కడ మా దీపాలు చూస్తేనే అర్థమవుతుంది గాలి ఎలా వేస్తుందో. ఇక్కడ మారేడు చెట్టు కండి చాలా కాయలు కాసాయండి టెంపుల్లో. ఇక్కడ చాలామంది దీపాలు వెలిగించి వెళ్ళిపోయారు కూడా. ఇక్కడ శివుడి గుడి దగ్గర ఇలా చూత ఇక్కడ చూత ఇలా పెడుతున్నారు రామప్ప టెంపుల్ దగ్గరలోనే. ఇప్పుడు వచ్చేసి మేము టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ నంది అండి, నంది దగ్గరికి వెళ్ళలేదు, చాలామంది ఉన్నారని మేము వెళ్ళలేదు. మళ్ళీ వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్లో కూడా చాలామంది ఉన్నారండి ఈరోజు. చాలామంది అంటే చాలామంది, అసలు అర్చన చేసుకునేంత ఖాళీ లేకుంటున్నది. టెంపుల్లోకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసామండి, చాలా లేట్ అవుతుందని. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.